మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రివర్గం నుంచి భర్తరాఫ్ చేయాలని అఖిల భారత యాదవ యువజన సంఘం ప్రతినిధులు డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కేంద్రంలోని యాదవ భవన్లో జిల్లా అధ్యక్షుడు అట్ల సాగర్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించిన పత్రిక సమావేశంలో అఖిల భారత యాదవ మహాసభ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సంధనవేణి రాజేందర్ యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చీలారపు పర్వతాలు యాదవ్, యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం తిరుపతి యాదవులు మాట్లాడుతూ, నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం గ్రామంలో యాదవ కుటుంబంకు చెందిన మామిడి లక్ష్మి, మామిడిగిరి యాదవులపై మంత్రి అనుచరుడు ఉట్కూరి సందీప్ ప్రవర్తించిన అనాగరిక ఘటనను ముక్తకంఠంతో ఖండిస్తున్నామన్నారు. నిందితులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని వారు.
ఆధ్వర్యంలో మరి అధ్య మన జిల్లా అధ్యక్షుడైనటువంటి అట్ల సాగర్ యాదవ్ అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మరి ముఖ్య అతిథిగా వర్కింగ్ ప్రెసిడెంట్ సందనేని రాజేందర్ యాదవ్ గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరి పర్వతాల యాదవ్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి యాదవ్ కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున మరి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నల్గొండ జిల్లాలో జరిగినటువంటి ఒక దుర్భరమైనటువంటి ఘటన పైన ఈరోజు మరి పత్రికా సమావేశం జరుగుతుంది. మరి ఆ దుర్భరమైనటువంటి ఘటన యాదవ జాతికే ఒక అవమానంగా భావిస్తున్నాం. మా ఆత్మ గౌరవాన్ని, మా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే విధంగా వారి చర్యలను పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నాం. మరి ఈ జాతికి ఒక గౌరవం ఉంది. మరి ప్రపంచవ్యాప్తంగానే ఒక నీతివంతమైనటువంటి జాతి. మరి ఎన్నో ఉద్యమాలలో కూడా మా పెద్దలు చెప్పినట్టుగా మరి ఎన్నో ఉద్యమాలలో త్యాగం చేసిన జాతి, ముందుండి పోరాటం చేసినటువంటి జాతి. మరి ఈ జాతి వెనకాల మరి బీసీ సంఘాలన్నీ కూడా, ముఖ్యంగా కుల సంఘాలు కూడా వెన్నంటి ఉండాలని చెప్పేసి మేము ఈ పత్రికా సమావేశం మూలం కోరుతున్నాం. అట్లాగే మరి ఆ ఎవరైతే బాధ్యులయ్యారో వెంకటరెడ్డి, సందీప్ రెడ్డిలను కఠినంగా శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి, ప్రజా కోర్టులోకి తీసుకొచ్చి శిక్షించాలి. మరి ప్రభుత్వాన్ని కూడా ఒకటే విన్నపం చేస్తున్నాం, ఇలాంటి సంఘటనలు మరి ప్రజాస్వామ్యంలో జరగడం మనందరికీ అవమానమే. ఇది ఒక ఒకరి యొక్క యాదవులకే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని జాతులకు కూడా అవమానీయం. ప్రజాస్వామ్యంలో పోటీ చేసే హక్కు ప్రతి ఒక్కరికి కల్పించబడ్డది రాజ్యాంగం. మరి ఆ పోటీ చేసే హక్కును కూడా కాలరాసేటువంటి చర్యలకు పాల్పడే ఏ వ్యక్తి అయినా సరే వారిని సమాజం చాలా శిక్షించాలి, ప్రభుత్వం కూడా శిక్షించాలని మరి ఈ సమావేశంలో కోరుతున్నా. అట్లాగే మరి గతంలో మన నలభై రెండు శాతంతో బీసీలకు రిజర్వేషన్లను ప్రభుత్వం ప్రకటించింది. మరి అక్కడ కూడా కొన్ని బీసీలకు సంబంధించి మరి కోర్టు ద్వారా దాన్ని యాభై శాతం లోపల అన్ని రిజర్వేషన్లు అమలయ్యే విధంగా చేయాలని కోర్టు తీర్పు ద్వారా ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మరి గతంలో ప్రకటించినటువంటి అన్ని పార్టీలు అన్ని పార్టీలు నలభై రెండు శాతంకు మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి మరి దాన్ని పూర్తిగా మేము ఏమంటున్నామనంటే ఆ నలభై రెండు శాతానికి ఏ ఏ పార్టీలు అయితే ఒప్పుకున్నాయో, మరి గతంలో ఏ ఏ సీట్లలో అయితే బీసీ రిజర్వేషన్స్ వచ్చినాయో అక్కడ తమ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను సర్పంచ్లకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకోసం అనంటే మరి గతంలో మీరే ఒప్పుకున్నారు, మీరే మేము బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పారు. మళ్ళా మీ పార్టీ అభ్యర్థిని ఓ జనరల్ను లేకుంటే ఓ అగ్రవర్ణాలను నిలబెట్టి మళ్ళా బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేయకూడదు అని చెప్పేసి మేము ఈ పత్రికాముఖంగా కోరుతున్నాం. ఎక్కడైతే బీసీకి గతంలో ఉన్నదో అక్కడ ప్రతి పార్టీ కూడా బీసీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలి. బీసీ అభ్యర్థిని వెన్నంటి గెలిపించేటువంటి బాధ్యతను అక్కడున్న ఆ పార్టీ ఇన్ఛార్జీలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సమావేశం ద్వారా కోరుతున్నాం. మరి అలాంటి చేయలేని పక్షంలో రేపు ఏదైనా మీరు తేడా చేస్తే మీ మీ పార్టీలకు కూడా మేము యాదవ సంఘమే కాకుండా బీసీ సమాజం తరఫున మరి సరైనటువంటి రీతిలో స్పందించి మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి యువజన విభాగం జిల్లా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.